Good morning everyone. My name is Veekshita. I am studying in class second.
Hi friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా? అండ్ ఈ రోజు అయితే మన డే వ్లాగ్ అనమాట. సో చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఎండాకాలం వీడియోస్ తీయాలంటే చాలా కష్టం అండి, అందుకోసం తీయట్లేదు. అండ్ ఈ రోజు వచ్చేసి పా పిల్లలకి లాస్ట్ డే అనమాట స్కూలు. పాపకి ఈరోజు ప్రోగ్రామ్ ఉంది, సో అందుకోసమే అలా తీసేస్తున్నాను అనమాట. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నైట్ తొమ్మిది ఇవన్నీ నేను కొంచెం చదువుకుంటాను, అన్ని చదువుకుంటాను. ఇంకా నైట్ టైం ఇంకా
అంటే పడుకునే ముందు నేను బాసనలన్నీ తోమేసుకుంటాను. లాస్ట్ వ్లాగ్లో కూడా మీకు చూపించాను. బట్ ఇందులో కూడా ఇంకా డే వ్లాగ్లో ఏమేమి చేస్తాను అనేది అన్నీ కూడా చూపిస్తున్నాను కాబట్టి మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ అన్నీ కూడా బాసనలు అయితే పెట్టేస్తున్నానండి నీట్గా. అండ్ నెక్స్ట్ ఏమైనా పని ఉంటే చూసుకోవచ్చు.
ఇంక ఇదిగోండి విక్కీ అయితే లేచిందనమాట. స్నానం అన్ని చేపించేసాను, హెడ్ బాత్ చేపించాను అనమాట. రెడీ చేయాలి కాసేపట్లో. నన్ను ఈరోజు నీకేం ప్రోగ్రామ్ చెప్తున్నానా?
Community helper.
Community హెల్పర్స్లో వీక్షిత టీచర్స్లా రోల్ చేస్తుంది అనమాట. నేను రెడీ చేయాలి. ఎండకి జుట్టు ఎండేస్తున్నానండి, జుట్టు త్వరగా ఆరిపోతుంది అనేసి అనమాట. మార్నింగ్ అన్నీ త్రీ త్రీ ఇస్తాను. సో మార్నింగ్ ఇవి తిన్నాక మళ్ళీ టిఫిన్ చేస్తుంది అనమాట. ఇదిగో డ్రై ఫ్రూట్స్ ఇచ్చేస్తాను అనమాట. ఈరోజు త్వరగా లేపేసాను.
బస్ వచ్చేసి సిక్స్ థర్టీకి అయితే వస్తుందండి. నేను ఫైవ్ థర్టీకే పాపను లేపాను, ఎందుకంటే ఇంకా రెడీ చేయాలి, శారీ కట్టాలనేసి అనుకున్నాను. బట్ తర్వాత ఇంకా తనకి నేను బస్సులో అయితే పంపించలేదు, ఎందుకంటే లేట్ అయిపోయింది అనమాట. అది కూడా చూడండి. అండ్ ఇక్కడ నేను రైస్ అయితే పెడుతున్నానండి. మార్నింగ్ టిఫిన్ అయితే చేయట్లేదు ఈ మధ్యన అయితే, లేదంటే ఎందుకంటే ఎండాకాలం ఎక్కువగా వేడనేసి అవి ఎందుకు దాహం ఎక్కువ వేసేస్తుంది కాబట్టి నేను అన్నం పెడుతున్నాను అనమాట పిల్లలకి. పెరుగన్నం అనమాట. పాపకి కొంచెం ఎక్కువ పెరుగన్నం తినమనేసి డాక్టర్ చెప్పారనమాట. ఎందుకంటే తనకి ఎప్పుడైనా కడుపులో నొప్పి వస్తుంది కాబట్టి నేను ఎక్కువగా పెరుగన్నం ప్రిఫర్ చేస్తున్నాను. అది కూడా ఈ సమ్మర్కి మేము కూడా పెరుగన్నం తింటున్నాం అనమాట మార్నింగ్. అండ్ ఇక్కడ తనకి బ్రేక్ఫాస్ట్ అంతా కూడా నేను మళ్ళీ రెడీ చేస్తాను అనమాట. ఎందుకంటే ఇంటి దగ్గర తింటుంది కాబట్టి లైట్గానండి, ఎక్కువ పెట్టట్లేదు. పిల్లలకి ఎప్పుడు మనం బలవంతం చేయకూడదు, వాళ్ళు ఎంత తింటారో అంతే పెట్టాలన్నమాట. ఫ్రూట్ కంపల్సరీ. నేను
ఇదిగోండి పాపనైతే రెడీ చేస్తాను అనమాట. లంచ్ దీనికి బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇదిగోండి విక్కీకి అయితే శారీ, టీచర్ అంటే శారీ కదా, ఈ శారీ అయితే కట్టమన్నది. సో విక్కీ ఏమో నాకు ఆ క్లిప్ పెట్టు, ఈ క్లిప్ పెట్టు, ఇది రాయు అది రాయు అని అంటుంది. సో సింపుల్గా వెళ్ళాను నాన్న. ఇంకా ఫైనల్ లుక్ మీ అందరు కూడా వెళ్ళేటప్పుడు చూపిస్తాను. టిఫిన్ వచ్చేసి కర్డ్ రైస్ అనండి. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి ఈ టిఫిన్లు అవన్నీ తినే కంటే కర్డ్ రైస్ పెడుతున్నాను పాపకి.
ఎందుకంటే పెరుగన్నం తినికి మంచిదన్నమాట. ఒకసారి అప్పుడు పెయిన్ వచ్చింది కదా, అప్పటి నుంచి ఇంకా నేను ఎక్కువగా పెరుగన్నమైనా, అది కూడా ఇంక ఎండాకాలం అయితే పెరుగన్నం కంపల్సరీ తినాలి. మీరు కూడా తప్పకుండా ఎండాకాలం ఎక్కువ కర్డ్ రైస్ తీసేసుకోండి. స్టార్ట్ చెయ్యు, గట్టిగా చెప్పు, మంచి చెప్పు, ఓకేనా? స్టేజ్ మీద భయపడకు, గట్టిగా చెప్పు. Start.
Good morning everyone. My name is Veekshita. I am studying in class second. Today I play the role of the teacher. I am a teacher. I like teach my children. I am very proud to be a teacher. Let's start listen.
Night two days అలాంటి ప్రాక్టీస్ ఎక్కువసేపు కూడా చేయలేదన్నమాట, ఎక్కువ రోజులు కూడా లేదు, టూ డేస్. సో వీక్షిత ఇప్పుడు ఒకసారి ట్రై చేస్తుంది, గట్టి చెప్పాలి, స్టేజ్ మీద భయపడకూడదు, గట్టి చెప్పాలి, గట్టి చెప్పాలి. Okay, start. One two three start.
My name is Veekshita. I am studying in class second. Today I play the role of the teacher. I am a teacher. I like teach my children. I am very proud uh, to be a teacher. Let's start the lesson. Today we learn animals and their homes.
Okay,
Which animal this children? This is dog. Dog live in kennel. Which animal this children? This is lion. Lion live in den. Which animal this children? This is cow. Cow live in a hut. The class is over.
అదే
Thank you. Have a nice day.
మళ్ళీ చెప్పు. Thank you, have a nice day ఎలా చెప్తావు?
Thank you. Have a
Good, all the best Veekshita చెప్పాలి అనేసి విష్ చేయండి. సో ఇలాంటి చిన్న చిన్నవి ప్రోగ్రామ్స్ ఏమైనా అటెండ్ చేస్తే పిల్లలకి మంచిది కదా. సో అందుకోసమే ఆమెకు వచ్చినా రాకపోయినా నేనైతే చేపిస్తూ ఉంటాను అనమాట.
నమస్తే.
ఇంకా వాళ్ళ డాడీ అయితే తన్ని డ్రాప్ చేసి వస్తారు. Vicky all the best mummy. Thank you చెప్పాలి ఎవరైనా, ఇలా తల ఊపడం కాదు. ఆగాగా ఇక్కడ కొన్ని ఫొటోస్ ఉన్నాయి మమ్మీ. హెల్ప్.
ఫోటోలు తీయండి.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్య భర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోషి సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. Vishwananda Guruji eight six nine eight six nine eight triple four. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేసి మరీ నా సమస్యని కనుక్కుంటున్నాను.
విక్కీకి వాళ్ళ డాడీ అన్నారు నీదే ఫస్ట్ దిష్టి తగిలిపోయింది అని అంటున్నారు. <laughs> సో బాయ్ విక్కీ, ఇటు చూడు, ఇక్కడ ఇటు చూడు, బాయ్.
బాయ్ బాయ్ మమ్మీ.
అయితే లేచిండనమాట, వాళ్ళ అక్కడ వెళ్తుంది, వీడు బాయ్ చెప్తున్నాడు. లియాన్ ఇప్పుడు వీడికి రెడీ చేయాలన్నమాట. లియాన్స్ అక్క వెళ్ళింది తెలుసు, రెడీ అవ్వాలంటే చాలు మళ్ళీ వచ్చి పడుకుని పోతున్నాను. నో నో లియాన్స్, చాలా రోజులైంది కదా లియాన్స్ చూపించలేదు అన్నా. సరే ఏమి చేయకు, నీకంటే ఫ్రెండ్స్ చూపించలేదు అంటున్నారు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. బాబా స్కూల్కి
ఇప్పుడు దాకా విక్కీని రెడీ చేశాను, ఇప్పుడు నిన్ను రెడీ చేయాలి. అండ్ బాబుకి వచ్చేసి స్నానం వాళ్ళ డాడీయే చేస్తారు, కానీ ఆ రోజు నేను చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ డాడీ పాపని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు కాబట్టి లేట్ అయిపోయింది. ఇంకా నేనే చేపిస్తున్నాను అనమాట. వాళ్ళ డాడీతోనైతే మంచి చేయించుకుంటాడు, నా దగ్గర అల్లరి చేస్తాడు తెల్లవారింటికి. కొంచెం ఏడుస్తుంటారు కదండి, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేవ్వడం అంటే వాళ్ళకి కష్టమే కదా. అదే మన ఊర్లో సైడ్ అయితే నైన్కి అలా ఉంటాయి, బట్ వీళ్ళు ఇక్కడ నుంచే సెవెన్కి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అందుకోసం వీడికైతే రెడీ చేసేసాను. సమ్మర్ హాలిడేస్ అయితే ఇచ్చేస్తున్నారండి, అందుకోసం ఇంకా లాస్ట్గా మళ్ళీ ఒక టూ మంత్స్ తర్వాత కదా వీళ్ళకి షూట్ చేయడం, అందుకోసమే నేను వీళ్ళకి ఇక్కడ అనమాట. తర్వాత మేము ఉంటామో లేకపోతే వెళ్ళిపోతామో కూడా తెలియదు. ఇంకా షూట్ చేసిన రోజు పిల్లలకి హౌస్ యూనిఫామ్ కలర్ అనమాట. సో అందుకు
బాయ్ లియాన్ష్, అటే చెప్పు మమ్మీకి. లియాన్ బాయ్ చెప్పు.
ఇంకా తర్వాత మనందరం కూడా ఇదే కదండి చేసుకుంటాం. పిల్లల్ని వెళ్ళి అందరు కూడా అండి, హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళి పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిన తర్వాత నీట్గా చేసుకుంటారు. నేనైతే వాళ్ళు వాళ్ళు ఉండేటప్పుడు చేసుకుంటే మళ్ళీ గజిబిజిగా మడుతూ ఉంటారు, తొక్కుతూ ఉంటారు, గలీజ్ అయిపోతుంది. కాబట్టి వెళ్ళాక నీట్గా అన్నీ తుడిచేసుకొని నేను ఆరాంగా అండి, నా పని అయితే నైన్కి అయిపోతుందండి. ఆ తర్వాత ఖాళీ అనమాట. నైన్ టు వన్ ఓ క్లాక్ వరకు నేను ఖాళీ అనమాట. ఇంకా ఈరోజు లాస్ట్ కాబట్టి పిల్లలకి అలా నేను మొత్తం డే వ్లాగ్లో చూపిస్తాను.
ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయారండి, మొత్తం తుడిచేసి ఊపుతున్నాను. అండ్ ఈ మధ్య నేను మాప్తో కొడతలేదనమాట, క్లాత్తోని చక్కగా ఇల్లంతా తుడుచుకుంటున్నాను.
అండి మా మిస్సెస్ అందరూ డైట్ ఏట్ డైట్ ఏట్ అని అంటారు కదా, ఎక్సర్సైజ్ ఉన్న డైటింగ్ కూడా ఉందండి.
డైట్ కాదు ఎక్సర్సైజ్.
నైట్కి రెండు చపాతి డైలీ ఇదండి. ఇలాగ డైలీ పోచని కొట్టమంతనా అంటే అంటే నేను చెప్పాను అనమాట, ఇలా చేస్తే నీకు బ్యాగ్ బ్యాంగ్ తగ్గుతావని అన్న.
నువ్వు కొట్టమండం ఏంటి నాకు తెలియదు ఏంటి. ఇగోండి
అని చూడండి ఇప్పుడు ఎంత క్రెడిట్ నాది ఇచ్చేద్దని వాళ్ళకి అబద్ధం చెప్తుంది.
అంత సీన్ చూడండి, ఇట్లా నేను క్లాత్ అంత సీన్ లేదండి నాకు. ఈ క్లాత్ తోని ఇల్లంతా తుడుచుకుంటే నీట్గా ఉంటుంది అనమాట.
ఆమె ఇంకా సన్నగాలంటే పక్కింటి వాళ్ళు కొడితే సన్నగా అవుతావు ఇంకా ఎట్లా అండి సన్నగా అవుతుంది మరి, ఇంకా స్లిమ్గా అయిపోతుంది మా మిస్సెస్.
మాప్ అవసరం లేదు. సో ఇలా మొత్తం ఇల్లంతా కూడా ఇదే క్లాత్ తోనే నీట్ తుడిచేసుకుంటాను అనమాట.
కదండి అంతకని ఎక్కువ తిందా.
రెండే అండి, అంతగాని ఎక్కువే తినట్లేదు.
మెయిన్ డైట్ అండి. డైట్ చేస్తే మీరు ఎలాగైనా లావును సన్నగా అయిపోతారు. మీరు ఏ మెడిసిన్ గిడిసిన్ ఇటు
అవునే.
మా వారు మాత్రం నేను ఇలా తుడుస్తుంటే తను ఫుల్గా షాక్ అవుతున్నాడు అండి.
వాడకండి.
నెల రోజుల నుంచి ఆ షాక్లో నుంచి బయటికి రావట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు నేను క్లాత్ని కింద ఒంగోని తుడని దాన్ని ఇప్పుడు మొత్తం తుడుస్తున్నంత షాక్ అయిపోతున్నారు. నాకు నండి మాఫ్ కొట్టడం అంటే నచ్చట్లేదు. ఎందుకంటే మన హెయిర్ అంతా కూడా గచ్చు మీద ఉంటుంది కదా, అదే టైల్స్ మీద ఉంటుంది కాబట్టి అవి రావట్లేదు దానివల్ల. అందుకోసం ఈ క్లాత్తోనే మంచిగా వస్తుంది. నేను మనకి ఎక్సర్సైజ్ ఉంటుంది, తర్వాత మన ఇల్లు కూడా నీట్గా అవుతుంది అనేసి నేను ఇలానే కంటిన్యూ చేస్తాను అనమాట. అండ్ ఇప్పుడు కూడా ఇదే కంటిన్యూ చేస్తానండి. ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీనికి టైం స్పెండ్ చేస్తే చాలు. మీలో ఎంతమంది అండి క్లాత్తోనే తుడుస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఇంకా రెగ్యులర్గా కంటిన్యూ చేసేస్తానండి. ఒక టూ త్రీ డేస్కైనా నీట్గా ఒకసారి పెట్టుకున్నా కూడా ఇదే బెస్ట్ అనమాట నాకు అనిపించింది. మన ఇల్లు నీట్గా ఉంటుంది అండ్ మన బాడీ కూడా స్ట్రాంగ్ అవుతుందన్నమాట, మనకి ఎక్సర్సైజ్ కూడా ఉంటుందన్నమాట. అండ్ అంతా నీట్గా చేసుకున్న తర్వాత గిన్నెలు ఉంటాయి కదా, టిఫిన్ చేసినవి తర్వాత ఏవైనా ఉంటాయి కదా అవన్నీ కూడా అండి. మార్నింగ్ ఏదైతే ఎంతవరకు అంటే టిఫిన్ వరకు ఉన్న గిన్నెలు మాత్రమే నేను తోముకుంటాను. అండ్ టిఫిన్ అయితే చేయలేదని చెప్పాను కదా, పెరుగన్నమే పెట్టేస్తాను. అంటే మా సైడ్ ఏంటంటే గంజన్నం అంటారనమాట. సో అలా తింటే ఎండాకాలం మంచిదని. మా వారికి అయితే గింజన్నం ఎక్కువ ఇష్టం అండి. ఎండాకాలం వస్తే అదే ఫాలో అవుతారనమాట. మీ నేను కూడా అంతేనమాట అండి, అదే తింటానమాట. ఎక్కువగా టిఫిన్లో అస్సలు అవాయిడ్ చేస్తాము, ఎప్పుడో తినాలనిపిస్తే తింటాం అంతే. తర్వాత ఇంకా బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను. పిల్లలకి నెక్స్ట్ డేకి ఇంకా స్కూల్ యూనిఫామ్ కావాలి కదా అనేసి అవి మార్నింగే నానబెట్టేసాను అనమాట. నానబెట్టాక ఇంకా అవి కూడా నేను ఉతికేస్తున్నాను అనమాట. ఇలా మా డే వ్లాగ్ అయితే ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అయ్యాను, పిల్లలు వెళ్ళిపోయారు, ఇల్లంతా పని చేసేసాను. సో ఇంట్లో అంతా పని చేశాక ఇప్పుడైతే ఇంకా వంట స్టార్ట్ చేయాలి. టైం వచ్చేసి పదకొండు అయ్యిందండి. వాళ్ళు వచ్చేసరికి వంట చేసేయాలి. ఇదిగోండి ఎండు చేపలు వండుదాం అనేసి అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇదిగోండి స్టోర్ చేసేసుకుంటాను అనమాట నేను. ఒక్కసారి తీసుకుని వస్తాము. ఈ ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. ఒకడు ఒక్కొక్కటి ఫస్ట్ అయితే తలకాయలన్నీ తీసిస్తాను. వీటి రెసిపీ అయితే నేను పెద్ద చూపించాను అనమాట.
ఎండు చేపలు తింటాము, కానీ ఇంతకుముందు నేను ఎలా చేసేదానంటే నానబెట్టేసి తలకాయలు తీసేసేదాన్ని. మళ్ళీ ఈ మధ్యనేనండి నాకు పెద్దగా ఎండు చేపలు వండడం అంతగా రాదు. అండ్ నేను షార్ట్స్లో చాలా రెసిపీస్ చేస్తున్నాను. సో కొంతమంది ఏంటంటే మీకే రావట్లేదు మీరు ఏం చేస్తారనేసి, సో నాకు వచ్చింది నేను చూపిస్తున్నాను అంతే తప్ప మీరు ఇదే చేయండి అనేసి అనట్లేదు. సో నచ్చితే చేయండి అంతేనే
అనమాట. పాప వచ్చే టైం అయ్యింది, ఇంకా పికప్ చేసుకోవాలి. బస్సులన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా షేర్ చేస్తా. టైం వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఫైవ్కి అయితే వస్తుంది. హాయ్, ఏమైంది? యూనిఫామ్ ఏది? యూనిఫామ్ వేసుకున్నాం మళ్ళా తీసేసారేంటి డ్రెస్?
ఇలా
పద పైకి పద, పైకి పద, చలో ఊప. బాగా చెప్పావమ్మ, అందరు ఏమన్నారు? అందరు ఏమన్నారు?
మ్యామ్ అన్నది इसको तो ప్రైజ్ మిల్లా
మీకా? కానీ ఇక్కడ ఏం ప్రైజులు ఇవ్వరమ్మా ఈ స్కూల్లోనా? కసేనా?
నువ్వు వట్టిగా అన్నావు నాకు తెలుసు.
లేదు లేదు, ఎన్ని చేసినా కూడా ఇవ్వరండి ఇక్కడ, అంతే. అంటే అది ఇప్పుడు పాప వచ్చింది.
అప్పుడు మేము డ్రెస్ వేసేసి వచ్చేసాం.
మొన్న ఎలా అందరూ మార్చుకున్నారా? నువ్వు ఒక్కదానివేనా?
అందరు మర్చిపోయారు.
ఇంకా మాట్లాడతాం, చూస్తూ ఉండండి. Two three four five six seven eight Vicky ఇక్కడ eleven twelve thirteen fourteen fifteen sixteen eighteen nineteen twenty twenty one మళ్ళీ చెప్పు.
Eight, nine, ten, eleven, thirteen, fourteen, fifteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, five, five, twenty-six, twenty, eleven.
Twenty one twenty two twenty three twenty four twenty twenty eleven కాదరా, ట్వంటీ సెవెన్. పిల్లలకి ఈవినింగ్ టైం అండి. మా హస్బెండ్కి టైం ఉండేటప్పుడు మేము పెద్ద పార్క్ అని ఉంటుంది, అక్కడికైతే వెళ్తామన్నమాట. ఎందుకంటే తను కూడా చూసుకుంటారు కదా అని కొంచెం ఇవన్నీ డేంజరస్ అనండి. బట్ ఇవి కొంచెం మంచిదన్నమాట పిల్లలకి. మేము ఉండే మేము దగ్గర ఉండేటప్పుడు ఇవి ఎక్కిస్తాము, లేదంటే ఎక్కియమన్నమాట. విక్కీ ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. సో తనకి బాగా వచ్చు. ఒక్కోసారి తనకి చెయ్యి కూడా మండిద్ది, బట్ వదలకుండా తను ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. సో తనకు కూడా మంచి టాలెంట్స్ ఉన్నాయి. ఇంకా నిరూపించాలంటే మన వల్ల అవుతుందండి ఏదైనా. పిల్లలకి ఇలాంటి టాలెంట్స్ అయినా ఏవి కూడా మన వల్లనే అవుతుంది అనమాట. వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తూ ఉండాలన్నమాట. అండ్ నేను చెప్పేది ఒకటే గురువుగారిదేనండి. ఈ గురువుగారి నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా మీకు మంచి పరిష్కారం అయితే చెప్తారనమాట. Thank you.